ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ప్రకాశం జిల్లా బేస్తవారిపేటలో సంచలనం సృష్టించిన గాలి బ్రహ్మయ్య హత్య కేసు మిస్టరీ వీడింది. ఈ నెల మూడున జరిగిన హత్య ఘటనను సీరియస్ గా తీసుకున్న పోలీసులు కేసును ఛేదించారు. కంభం మండలం దర్గా గ్రామానికి చెందిన గాలి బ్రహ్మయ్యను వెంకటసాయి తేజ అనే యువకుడు మరో ఇద్దరు మైనర్లతో కలిసి హతమార్చాడు. తాను ప్రేమించిన అమ్మాయికి ఆమె తండ్రికి తన గురించి బ్రహ్మయ్య చెడుగా చెప్పాడని సాయి తేజ కోపం పెంచుకున్నాడు. పక్క ప్లాన్తో బ్రహ్మయ్యకు మందు పార్టీ పేరుతో పిలిపించి సాయి తేజ అతడి స్నేహితులు గొడవ పెట్టుకున్నారు. ఆ తర్వాత అతడిపై కత్తితో దాడి చేసి క్రూరంగా చంపేశాడు. ఆ తర్వాత మృతదేహాన్ని కొంత దూరం ఈడ్చుకెళ్లి పెట్రోల్ పోసి నిప్పు పెట్టారు. కేసును అన్ని కోణాల్లో విచారించిన పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు.
రవి మై ఆ గ్రామంలో ఒక మహిళని మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఎవరైతే ఈరోజు ముద్దాయి మనం చెప్పుకునే తేజ అలియాస్ రవి అనే వ్యక్తి ఒక అటెంప్ట్ చేయడం జరిగింది. దాన్ని కొంత యాక్సెప్టెన్స్ కూడా అతనికి వచ్చింది. అదే పరిస్థితుల్లో అదే గ్రామంలో ఇతనికి ఆ సంబంధం కుదరకూడదని చెప్పి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు చనిపోయిన మృతుడు ఉన్నాడో బ్రహ్మయ్య, ఈ బ్రహ్మయ్య ఈ ఉపకులాలకు సంబంధించిన ఒక వేరే అన్న ఒక కోణాన్ని వాళ్ళ మైండ్లో పెట్టాడని ఈ ముద్దాయి భావించాడు. అట్లాగే ఈ గ్యాప్లో వీళ్ళిద్దరి మధ్య చిన్న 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 ఘర్షణ అనేది డైరెక్ట్గా జరగకపోయినా ఆఫ్ రికార్డెడ్గా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఇట్లా అన్నాడు, వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అట్లా అన్నాడని ఇతని మాటలు అతనికి, అతని మాటలు ఇతనికి చారేసి నీకు వ్యతిరేకంగా ఈ చనిపోయిన బ్రహ్మయ్య పనిచేస్తున్నాడు అనేది రవి మైండ్లో పెట్టడం జరిగింది. పదిహేను రోజుల ముందే ఏదో ఒక సందర్భం నాకు వస్తే నేను బ్రహ్మయ్య అనే వ్యక్తిని వేసేసేయాలి, చంపేయాలి అనేది అతను ముందుగానే డిసైడ్.